నెల్లూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పాల్గొన్నారు.
వెనకరా ప్రవీణ, ఏంది ప్రవీణ అబ్బా గబక్క టైంలో వస్తా ప్రవీణ, ఇన్ని మంది వెనకలుంటేనా ఎందుకు వెనకున్నావు అర్థం చేసుకో ప్రవీణ, మా ఫోటో రాకే కదా మీరు. అబ్బా
ఎనిమిది పింఛన్దారులకు ఇరవై కోట్ల ఆరు లక్షల పంతొమ్మిది వేల రూపాయలను ఒక్క రోజులోనే తొంభై ఏడు శాతం వారి ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మార్గదర్శకాలతో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సర్వేక్షణ, స్వచ్ఛ సురక్ష మరియు క్లీన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలను అమలుపరచుటకు ప్రత్యేకంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకుని నగరం యందు పూర్తి స్థాయిలో నగరపాలక సంస్థ వాహనాల ద్వారా ఇంటింట తిరిగి వేరు చేసిన చెత్తను సేకరించడం జరుగుతున్నది. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రణాళికలతో యాంటీ లార్వికల్ కెమికల్స్ పిచికారీ చేస్తూ నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బిల్లును వేయిస్తూ ఫార్మింగ్ ప్రక్రియను చేపడుతూ నగరమును పరిశుభ్రమైన సుందర నగరంగా ఉంచుటకు చర్యలు తీసుకోవడమైనది. జిల్లాలో అన్ని అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించడానికి తగు సూచనలు, సలహాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ప్రజానీకం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా జిల్లా అభివృద్ధి కోసం తగు సూచనలు మరియు సలహాలు అందిస్తున్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆర్ఎన్ రామనాయుడికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థంగా అమలుపరచడంలో తన యొక్క తోడ్పాటును అందజేస్తున్న గౌరవ పార్లమెంటు సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసన సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులకు నా కృతజ్ఞతలు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈనాటి తరానికి స్ఫూర్తి పదార్థులుగా నిలిచిన మన స్వాతంత్ర సమరయోధులందరికీ నా నమస్సుమాంజలి. జిల్లా పురోగతికి సహకరిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు, యావత్ మంది ప్రజలకు ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు. అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల అమలులో సహకరిస్తున్న జిల్లాలోని అధికారులకు మరియు వారి సిబ్బందికి, బ్యాంకు అధికారులకు, జిల్లా అభివృద్ధి సమాచారాన్ని మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరును ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తున్న ప్రింటింగ్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టు మిత్రులకు.